ఏదైతే గత వారంలో ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థ అయినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలో యోగా నందిత అనేటువంటి విద్యార్థి అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలో ఆ యొక్క విద్యా సంస్థ చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఈ ఆగడాలు ఉన్నాయో, విద్యార్థుల్ని మానసికంగా హింసించడం, కేవలం చదువు మీదే దృష్టి పెట్టి ర్యాంకుల పేరుతోటి ఈ అనేక రకాల సమస్యలతో ఆ యొక్క విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఈ యొక్క విద్యా సంస్థలో ఉంది. ఇదే ఈ హంస ఈ యోగ నందిత అనేటువంటి విద్యార్థి ప్రథమంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కాదు. ఈ ఈ యొక్క విద్యా సంస్థలో ఇప్పటిదాకా కొన్ని వేల వందల మంది విద్యార్థులు ఆ యొక్క విద్యా సంస్థల ఆగడాలను తట్టుకోలేక ఆ విద్యార్థులు ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఆ యొక్క విద్యా సంస్థలో ఏదైతే ఫీజుల అనేక రకాలుగా ఫీజులతో దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ కనీస సౌకర్యాలు కల్పించకుండా అక్కడ కనీసం ఫుడ్ కూడా బాగలేనటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కనీసం స్పందించకుండా ఆ యొక్క విద్యార్థులు ఎంతమంది చనిపోయినా కూడా ఆ విద్యా సంస్థ మీద కనీస చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వాటి మీద విచారణ చేపట్టిన పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అక్కడ చనిపోయినటువంటి ఏదైతే యోగానందిత విద్యార్థి చనిపోయిందో ఆ విద్యార్థి కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఆ యొక్క విద్యా సంస్థలు దే దేశవ్యాప్తంగా కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక బ్రాంచులతోటి వందల బ్రాంచులు ఓపెన్ చేస్తూ ఉన్నాయి విచ్చలవిడిగా. కనీస సౌకర్యాలు కల్పించకుండా కనీసం పర్మిషన్లు కూడా లేకుండా నడుపుతున్నా కూడా ఈ యొక్క విద్యాధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే అనుమతి లేకుండా నడుస్తున్న శ్రీ చైతన్య నారాయణ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.